నమస్తే మిత్రులారా, ఈరోజు జరిగినటువంటి DSC ఎగ్జామ్లో మనకు జీకేకి సంబంధించింది, అదేవిధంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి, పర్స్పెక్ట్ అండ్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి కొన్ని క్వశ్చన్స్ మన ఆస్పిరెంట్స్ పంపారు. కాబట్టి అవన్నీ కూడా ఆన్సర్ చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. పెడాలజీ అంటే నేల గురించి అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని మనం పెడాలజీ అని చెప్తామని చెప్పాము. వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్లో చాలా సందర్భాల్లో ఇలాంటివి అనేక బిట్స్ మనం చేయడం అనేటువంటిది జరిగింది. క్వశ్చన్స్ అనేటువంటిది కొద్దిగా కరెక్ట్ ఫార్మేషన్ లేకపోవచ్చు, ఎందుకంటే అక్కడ గుర్తుపెట్టుకొని వచ్చి మనకు వాళ్ళు పంపించడము ఆ రకంగా అయితే ఉన్నాయండి. కాబట్టి అటు ఇటు కావచ్చు, కాకపోతే కాన్సెప్ట్ అయితే అదే ఉంటుంది. కాబట్టి ఒకసారి ఆ క్వశ్చన్స్ అన్నీ కూడా చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఈ రకంగా పగిడిద్ద రాజు భార్య పేరు సమ్మక్క, మనందరికీ చాలా ఈజీ బిట్ అండి. కాబట్టి ఇదైతే మనకు తెలుసండి. అదే రకంగా పిన్ కోడ్ 5 తోటి ప్రారంభమయ్యేటువంటి రాష్ట్రాలు ఏవి అంటే తెలంగాణ, ఏపీ, కర్ణాటక. పిన్ కోడ్ 5 నుంచి ప్రారంభం, 509 అనేటువంటి దాంతో ప్రారంభమవుతుంది దాదాపుగా. కాబట్టి మనకు ఏపీకి సంబంధించింది, తెలంగాణకు సంబంధించింది, కర్ణాటక సంబంధించినటువంటి రాష్ట్రాలండి. అదేవిధంగా 6 తోటి స్టార్ట్ అయ్యేటువంటి, 7 తోటి స్టార్ట్ అయ్యేటువంటి, దాదాపుగా మనకైతే 5 తోటి స్టార్ట్ అయ్యేటువంటి ఏవేవో తెలిస్తే సరిపోతుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలుసండి, కర్ణాటక ఒకటి తెలిస్తే మాత్రం ఈజీగా అయితే ఆన్సర్స్ అయితే చేయొచ్చు మనం. అదే రకంగా లాస్ట్ ఫ్రీడమ్ బుక్ రైటర్ ఎవరంటే జిడ్డు కృష్ణమూర్తి, మనందరికీ తెలుసండి. అదే రకంగా ఎరిక్షన్లోని దశల గురించి ఇంతకుముందు క్వశ్చన్ కూడా ఈ రావడం అనేటువంటి జరిగింది. ఈ క్వశ్చన్ మరొకసారి ఈ క్వశ్చన్ అయితే రావడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా ఎల్కే అద్వానీ జన్మస్థలం కరాచీ, 1927. ఇది ఇప్పుడు ప్రస్తుతము పాకిస్తాన్లో ఉందండి. నేను 2012 DSC రాసినప్పుడు నాకు వచ్చినటువంటి క్వశ్చన్, పార్లమెంటు ప్రతిపక్ష నేతగా ఎవరు వ్యవహరిస్తున్నారు అనేటువంటి క్వశ్చన్ అడిగారు. అప్పుడు సుష్మా స్వరాజ్ గారు ఉన్నారండి. కాబట్టి ఇప్పటికీ నాకు గుర్తుంది. కాబట్టి ఇట్లా ప్రతిపక్ష నేత కానీ ఇట్లా ఫేమస్ వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి తప్పకుండా క్వశ్చన్స్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. తెలంగాణలో నియోజకవర్గాల్లో జనరల్ కేటగిరీ ఎన్ని ఉంటాయంటే 10% ఉన్నాయండి. కాబట్టి ఈ 10%కి సంబంధించినటువంటి ఆన్సర్స్ అయితే చేయొచ్చు. అదే రకంగా 2023 ఎంతమందికి ధ్యాన్ చంద్ అవార్డులు ఇవ్వడం అనేటువంటి జరిగిందంటే ఇద్దరికి ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇటలీలో మోదీ గారు ఎక్కడికి వెళ్ళారు? చీగి అనేటువంటిది ప్లేస్లో అక్కడ వెళ్ళడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా G20 head quarters అనేటువంటిది ఎక్కడ ఉంది అనేటువంటి దానికి సంబంధించినటువంటి క్వశ్చన్ కూడా ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా భారతీయ యువజన దినోత్సవం ఎవరి జన్మదినాన జరుపుకుంటారు? దాదాపుగా ఇదైతే అందరూ చేసి ఉంటారండి ఆన్సర్. కాబట్టి స్వామి వివేకానంద వారి యొక్క జన్మదినాన్ని నేషనల్ యూత్ డేగా జరుపుకోవడం అనేటువంటి జరుగుతుంది, జనవరి 12th. అదేవిధంగా భీంబెట్కా గుహలు ఏ రాష్ట్రంలో ఉన్నవి అంటే మధ్యప్రదేశ్లో ఉన్నవి అనేటువంటిది తెలుసండి. రాష్ట్ర ప్రభుత్వ నిధులతో నడిచే విద్యా సంస్థల్లో మత బోధన చెయ్యకూడదు అనేటువంటిది ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది అంటే 28కి, 28(1), 28(2), 3, 4 ఎట్లా ఇచ్చారు, 28(1 అనేటువంటిది ఆన్సర్ అండి. అదే రకంగా 2023 నవంబర్ ఎన్నికలలో మహిళా ఎమ్మెల్యేల సంఖ్య ఎంత? 10 అండి. దాదాపుగా ఇదైతే మనకు తెలిసే ఉంటుంది. సత్యశోధక్ సమాజ్ ఏర్పడిన నెల అండ్ తేదీ. సత్యశోధక్ సమాజ్ అనేటువంటిది దాదాపుగా 1873 అంటే సెప్టెంబర్ 24. మనందరికీ తెలుసు. సత్యశోధక్ సమాజ్ను ఎవరు ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది? ఒకసారి వీలైతే కామెంట్ చేయండి. ఓకే, ఇవన్నీ కూడా జనరల్గా అడిగినటువంటి క్వశ్చన్స్. ఎందుకు చెప్తున్నానంటే మరి ఎగ్జామ్ రాయబోయేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ క్వశ్చన్స్ మళ్ళీ రిపీట్ అవుతున్నాయి కాబట్టి తప్పకుండా ఒకసారి చూసుకొని వెళ్ళగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎప్పటికప్పుడు అయితే తప్పకుండా మీకు అందిస్తూ ఉంటాను అప్డేట్స్ ఉన్నప్పుడు. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.